ఓం నమో సాయినాథాయ నమః. శ్రోతలందరికీ నమస్కారాలండి. ఈరోజు నేను శ్రీకంఠస్ఫూర్తి గారు రచించిన కొంతమంది యువకులు అనే కథను మీకు వినిపించబోతున్నానండి. ఈ కథ ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో 25 డిసెంబర్ 1992వ సంవత్సరంలో ప్రచురింపబడింది. కథ మొదలు పెట్టేస్తున్నానండి. కొంతమంది యువకులు, రచన శ్రీ శ్రీకంఠస్ఫూర్తి. ఊరి బయట రోడ్డు ప్రక్క చిన్న వంతెన మీద ఉల్లాసంగా కబుర్లు చెప్పుకుంటున్నారు మిత్రత్రయం మోహన్ రావు, గోపాలం, రాజబాబు. మోహన్ రావు విలాసంగా పొడుగాటి సిగరెట్ కాలుస్తూ పొగను గాల్లోకి వలయంగా వదులుతున్నాడు. గోపాలం ఆ రోజే విడుదలైన సినిమా పత్రికలో తలదూర్చి మధ్య పేజీలో అభిమాన హీరో నిలువెత్తు బొమ్మను దీక్షగా చూస్తున్నాడు. ఆ హీరోగారు అందాల హీరోయిన్ని విల్లులా వంచి తన కౌగిట్లోకి లాక్కుంటున్న భంగిమను అతను వివసత్వంతో గొప్పగా మిత్రులకు వర్ణించి చెబుతున్నాడు. రాజబాబు ఒక రాళ్ల గుట్టలోని చిన్న చిన్న రాళ్లను చేతిలోకి తీసుకుని వంతెన క్రింద కాలువలోకి విసురుతూ మిత్రుడి మాటల్ని హుషారుగా వింటున్నాడు. మధ్యలో ఆ హీరో గురించి తన అభిప్రాయాన్ని వ్యంగ్యంగా వ్యాఖ్యానిస్తున్నాడు. అభిమాన హీరో గత చిత్రం బాక్సాఫీస్ను ఎలా బ్రద్దలు కొట్టిందో, ఎన్ని కేంద్రాల్లో రజతోత్సవం జరుపుకుందో, ఎంత మొత్తం వసూలు చేసిందో, రాబోయే చిత్రం సినిమా చరిత్రలో ఎంత సంచలనం సృష్టిస్తుందో, అభిమాన హీరో అన్ని చిత్రాలకి ఆ ఒక్క హీరోయిన్ ప్రక్కనే ఎందుకు నటిస్తున్నాడో, అందులో ఉన్న రహస్యమేమిటో చాలా రంజుగా రసవత్తరంగా చర్చ సాగుతోంది. మిత్రుల ముఖాల్లో ఏదో ఉత్సాహం, ఉద్వేగం, ఆనందం, మైకం, మయమరుపు. సినిమాల గురించి మాట్లాడుకుంటూ ఉంటే తమ ఒళ్ళు తాము మరిచిపోతారు వాళ్ళు. మోహన్ రావు ఏదో బిఏ అయిందనిపించి 2 ఏళ్లుగా ఖాళీగా ఉంటున్నాడు. గోపాలానికి ఇంకా బీకాంలో 3 సబ్జెక్టులు ఉండిపోయాయి. రాజబాబు ఇంటర్ తప్పి చదువు మీద ఎప్పుడో విరక్తిని పెంచుకున్నాడు. ముగ్గురు మధ్యతరగతి యువతరానికి ప్రతినిధులే. కలిసి తిరగడం, కబుర్లు చెప్పుకోవడం, సినిమాలు చూడడం, సిగరెట్లు కాల్చడం, సరదాగా షికార్లు కొట్టడం, ఏ అర్ధరాత్రికో ఇంటికి చేరడం వాళ్ళ అలవాట్లలో కొన్ని మచ్చు తునకలుగా మనం చెప్పుకోవచ్చు.
సినిమా చర్చ సాగుతూనే ఉంది. పడమటి సంధ్య మరింత సింధూరాన్ని పులుముకుంటోంది. ఉన్నట్టుండి మోహన్ రావు కెవ్వుమని అరిచాడు. ఆ అరుపు అతనికి భయం వల్ల వచ్చింది కాదు, బాధ వల్ల వచ్చింది కాదు. హఠాత్తుగా మిత్రుడికి ఏమైందనుకుంటూ గోపాలం, రాజబాబు ఆత్రంగా మోహన్ రావు ముఖంలోకి చూశారు. అతని కళ్ళు అవి చూస్తున్న దిశవైపుగా తమ దృష్టిని సారించారు. ఈసారి వాళ్ళు కూడా మోహన్ రావులా కెవ్వుమన్నారు. కెవ్వుమనడంతో పాటు కావు కావుమంటూ కాకుల్లా అరిచారు. అల్లంత దూరంలో ఒక అమ్మాయి తల వంచుకుని నెమ్మదిగా నడిచి వస్తోంది. ఆ అమ్మాయి సన్నగా ఉంది. పొడుగ్గా సన్నజాజి తీగలా ఉంది. ఆకుపచ్చని చీర కట్టుకుంది. అదే రంగు రవిక వేసుకుంది. ఒక చేతిలో తెల్లటి కాగితాలు రోళ్ల కర్రలా ఉండచుట్టి ఉన్నాయి. ఒరేయ్, అమ్మడు వస్తోందిరా, ఈరోజు అటో ఇటో తేలిపోవాలి. మోహన్ రావు వంతెనపై నుంచి ఒక్క గెంతు గెంతి క్రిందకి దూకాడు. ఏం చేస్తావురా బాసు, నీ వల్ల ఏమీ కాదు, నేనైతేనా? రాజబాబు రెచ్చగొడుతున్నట్టుగా అన్నాడు. మీ ఇద్దరి వల్ల ఏమీ కాదురా, చూడండి నా తడాకా. ఆ అమ్మాయిని అమాంతం హత్తుకుని. గోపాలం గొప్పగా తను చేయబోయే సాహస కృత్యం వివరించాడు. ముగ్గురు మిత్రులు పోటీ పడుతున్నారు, వాదులాడుకుంటున్నారు. తమ ప్రతాపాన్ని, సాహసాన్ని, హీరోయిజాన్ని ప్రదర్శించడంలో ఎవరికి వాళ్లే ఎగిరి గెంతులు వేస్తున్నారు. అల్లంత దూరంలో అడుగులో అడుగు వేస్తూ తల వంచుకుని నడిచి వస్తూ ఉన్న అరుణ తలెత్తి చూసింది. వంతెన దగ్గర మిత్రత్రయాన్ని చూడగానే ఆమె గుండె దడదడా కొట్టుకుంది. అడుగులు తడబడ్డాయి. తెలియని భయం నిలువెల్లా అలుముకుంది. నెల రోజులుగా తను టైపు నేర్చుకోవడానికంటూ ఇంటి నుంచి బయటకు వస్తోంది. దాదాపు ప్రతిరోజు వీళ్ళు వంతెన మీద కూర్చుని వెకిలి చేష్టలతో, మాటలతో తనని హింసిస్తున్నారు. కొంత దూరం వెంటబడుతున్నారు. జంతువుల్లా కూతలు కూస్తున్నారు. అసహ్యంగా అసభ్య పదజాలంతో అంగాంగ వర్ణనలు చేస్తున్నారు. తను వచ్చే సమయానికి రోడ్డు మీద ఎవరైనా మనుషులు నడుస్తూ ఉంటే వాళ్ళు బుద్ధిమంతుల్లా వంతెన మీద కూర్చుండిపోతారు. తనిప్పుడు ఒంటరిగా ఉంది. వీళ్ళేం చేస్తారో? అరుణ భయం భయంగా అడుగులు వేస్తోంది. తనకు తాను ధైర్యం కూడదీసుకుంటోంది. మోహన్ రావు, రాజబాబు, గోపాలం రోడ్డుకు అడ్డంగా నిలబడ్డారు. అరుణ గాంభీర్యం సడలకుండా రోడ్డు వారగా నడుస్తూ వాళ్లను తప్పించుకుని ముందుకు వెళ్ళబోయింది.
ఆగు బేబీ ఆగు, అందమైన నీ ముఖాన్ని ఒక్కసారి దగ్గరకు తీసుకుని ఆశ తీరా ముద్దు పెట్టుకుంటానని మా వాళ్లతో పందెం వేశాను. నా ముద్దు తీర్చవా? మోహన్ రావు నోట్లోని సిగరెట్ నేల మీదకు విసిరి ఆమె ముందు మోకరిల్లినట్టుగా నిలబడ్డాడు. సుందరి, నీ నడుము చుట్టూ చేతులు వేసి నాట్యం చేస్తానని నేను పందెం వేశాను. నన్ను గెలిపించవా మరి? రాజబాబు రెండు చేతులు బార్లా చాచి ఆమెను చుట్టుకోబోయాడు. బుజ్జిపాప, నీ పేరేమిటో తెలియదు కానీ నిన్ను హత్తుకుని భుజం మీదకు ఎత్తుకుని మా బాస్ సూపర్ స్టార్ లాగా గిరగిరా తిప్పుతానని మా వాళ్లతో గొప్పలు చెప్పాను. నా మాట నిలబడతావు కదూ? గోపాలం వెకిలిగా నవ్వుతూ అరుణ కదలకుండా చేయి అడ్డం పెట్టాడు. ఆమె చుట్టూ వలపన్నినట్టుగా ముగ్గురు నిలబడ్డారు. చుట్టూ తిరుగుతున్నారు, చప్పట్లు కొడుతున్నారు, ఈలలు వేస్తున్నారు, పాటలు పాడుతున్నారు, పిచ్చిగా నవ్వుతూ కేరింతలు కొడుతున్నారు. చిచి, మీరు మనుషులా పశువులా? మీకు బుద్ధి లేదు, జ్ఞానం లేదు, చదువు సంస్కారం లేవు. ఆడపిల్లనిలా ఒంటరిగా రోడ్డు మీద ఏడిపించడానికి మీకు సిగ్గులేదు? మీ రక్తంలో చీము నెత్తురు లేవు? మీకు అక్కా చెల్లెళ్ళు లేరు? మీ మగతనం, తెలివితేటలు అన్నీ ఒక ఆడపిల్లను ఏడిపించడానికేనా? వేరే పని లేదా మీకు? ఇప్పటి వరకు మీ గురించి ఎవ్వరికీ చెప్పలేదు. ఇప్పుడే వెళ్ళి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేస్తాను. ఊళ్ళో పెద్దలందరికీ మీ ప్రవర్తన తెలియచేస్తాను. మీ ఆట కట్టిస్తాను. జాగ్రత్త అని అరుణ ఎంతమాత్రం హెచ్చరించలేదు. ఆగండి, అతి నెమ్మదిగా ఆమె గొంతు విప్పింది. మిత్రత్రయం విచిత్రంగా చేష్టలుడిగి నిశ్చేతనంగా నిలబడిపోయారు. మీలో మీరు నా గురించి పందెం వేసుకున్నారు కదూ? సరే, నేను ఒప్పుకుంటున్నాను. నేను మీతో ఒక పందెం వేస్తాను. ఆ పందెంలో మీరు గెలవగలరా? మిత్రత్రయం ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఒక అడుగు వెనక్కి వేశారు. మీ ముగ్గురిలో ఏ ఒక్కరైనా నన్ను కట్నం లేకుండా పెళ్లి చేసుకోగలరా? ఆ ధైర్యం మీకుందా? మిత్రుల ముఖాల్లో నెత్తురు ఇంకిపోయింది. అవతారం మాస్టారి అమ్మాయిని నేను. నా పేరు అరుణ. ఇందిరా కాలనీలో 8వ నెంబరు ఇల్లు మాది. మీకు ఆ ధైర్యం ఉంటే, నా ఈ పందెంలో నెగ్గగలమన్న నమ్మకం ఉంటే వచ్చి నాన్నగారితో మాట్లాడండి. అరుణ కంఠంలో కోపం ఉంది, కరకుదనం ఉంది, కారుణ్యముంది, నిస్సహాయత ఉంది, నిర్వేదముంది. అరుణ ఎన్నో భావాల్ని అణిచిపెట్టుకుంటున్నట్లుగా పెదాల్ని బిగబట్టి నిర్లిప్తంగా ముందుకు నడిచి వెళ్ళిపోయింది.
మిత్రత్రయం మస్తిష్కాలు మొద్దుబారినట్లయ్యాయి. ఏమిటిది? ఏం జరిగింది? ఒక ఆడపిల్ల తమ మగతనాన్ని సవాలు చేసింది. ఏ ఒక్కరైనా తనని కట్నం లేకుండా పెళ్లి చేసుకోగలరా అని పందెం వేసింది. ఆ అమ్మాయిది పొగరా, తెగువా, పౌరుషమా? మిత్రులకిది ఊహించని పరిణామం, ఎదురుచూడని దాడి. ఏమిటి చేయడం? వాళ్ళు ముగ్గురు తిరిగి వంతెన మీద కూర్చున్నారు. సిగరెట్లు వెలిగించారు. గుండెల నిండా పొగ పీల్చారు. మోహనరావుకు ఉద్రేకం ముంచుకొచ్చింది. రాజబాబుకు ఉక్రోషం తన్నుకొచ్చింది. గోపాలానికి ఆవేశం పొంగుకొచ్చింది. ఆ సాయం సంధ్యలో చరచరా నడిచి వెళుతోన్న అరుణని ఏదో చేయాలన్న నిర్ణయం అప్పుడే వాళ్లను ఆవహించింది. ఉదయం 10:30, మే నెల. ఎండ బాగా అప్పటికే ఎర్రబడింది. గాలి భారంగా వేడి నిట్టూర్పులు విడుస్తోంది. నింగిలో సూర్యుడు నిప్పులు కురిసే ప్రయత్నానికి ఆయత్తమవుతున్నాడు. అవతారం మాస్టారు అప్పుడే వరండాలోకి వచ్చారు. కిటికీలకున్న వట్టివేళ్ల చాపల మీద 4 చెంబుల నీళ్లు చల్లారు. తడిగుడ్డ ఒకటి భుజం మీద వేసుకున్నారు. హుస్సూరుస్సూరనుకుంటూ వాలు కుర్చీలో వెనక్కు వాలారు. ఆయనకు ఆకలిగా ఉంది. వంట ఇంకా పూర్తి కాలేదు. వంటగదిలోంచి పోపు వాసన ఆయన జఠరాగ్నిని మరింత జ్వలింపచేస్తోంది. ఏమోయ్, వంట అయిందా? అసహనంగా ఆఖరుసారిగా వంటగది వైపు చూస్తూ ఆయన కేక పెట్టారు. అవతల నుంచి జవాబు లేదు. అవతారం మాస్టారు మీరేనా? మాస్టారు తుళ్ళిపడినట్లుగా తలపైకెత్తారు. కళ్ళజోడులోంచి ముందుకు ఎగాదిగా చూశారు. ఎదురుగా ముగ్గురు యువకులు ఒకరి ప్రక్కన ఒకరు నిలబడ్డారు. ఆ నిలబడ్డ తీరులోనే ఏదో నిర్లక్ష్యం ఉంది. ముగ్గురిలో ఇద్దరు కుర్రాళ్ళు వెదురుబద్దల్లా ఉన్నారు. ఒంట్లో కండపుష్టి ఏమాత్రం లేదు. కళ్ళల్లో ముఖాల్లో ఆ వయసుకు ఉండాల్సిన మెరుపు లేదు. దవడలు లోతుకుపోయి యవ్వన దౌర్భాగ్యుల్లా కనిపిస్తున్నారు. ఎవరో ఏమిటో ఎక్కడా చూసిన గుర్తు లేదు. ఎవరు బాబు మీరు? అవతారం మాస్టార్ని నేనే. మాస్టారి గొంతు మార్ధవంగా పలికింది.
నా పేరు మోహనరావు. వీళ్ళు నా స్నేహితులు రాజబాబు, గోపాలం. మోహన్ రావు తన మిత్రుల్ని పరిచయం చేశాడు. అలాగా బాబు, ఎందుకొచ్చారు మీరు? నాతో మీకేం పని? అలా చాప మీద కూర్చోండి. మిత్రత్రయం చాప మీద కూర్చోలేదు. వాళ్ళు అసహనంగా కదిలారు. గుండెల మీద గుండీలు లేని చొక్కాల్ని, ఆ చొక్కాలకున్న కాలర్లని పైకి లాక్కున్నారు. మీ అమ్మాయి అరుణని మాలో ఒకరం కట్నం లేకుండా పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. ఆ విషయం మీతో మాట్లాడాలని. ముగ్గురు ముక్త కంఠంతో వచ్చిన పని వెల్లడించారు. మాస్టారు ఒక్క ఉదుటన కుర్చీలోంచి లేవలేదు, గొంతు విప్పలేదు. ఆశ్చర్యం, ఆనందం లాంటి భావాలేమీ ఆయన ముఖంలో ప్రత్యక్షం కాలేదు. ఏం బాబు, ఆట పట్టించడానికి, హాస్యాలాడడానికి నేను తప్ప మరొకళ్ళు ఎవరూ ఈ కాలనీలో మీకు కనిపించలేదా? మాస్టారి స్వరం కోపంతో తీవ్రంగా ప్రకంపించింది. లేదు సార్, మిమ్మల్ని ఆట పట్టించడానికి రాలేదు. నిజానికి మీ అమ్మాయిని ఆట పట్టించాం, అసభ్యంగా మాట్లాడాం, అసహ్యంగా ప్రవర్తించాం. మా ప్రవర్తనకి మేము చాలా సిగ్గుపడుతున్నాం. మోహనరావు తల వంచుకుని తడబడకుండా చెప్పాడు. అరుణ మమ్మల్ని, మా మగతనాన్ని సవాలు చేసింది. మాతో పందెం వేసింది. ఆ పందెంలో మేము నెగ్గాలనుకుంటున్నాం మాస్టారు. రాజబాబు కంఠంలో నిజాయితీ ధ్వనించింది. అవును సార్, మీ అమ్మాయి తెగువ, అభిమానం మా తప్పుని ఎత్తి చూపించాయి. మేము రాత్రంతా ఆలోచించి పశ్చాత్తాపంతో ఈ నిర్ణయానికొచ్చాం. గోపాలం గొంతులో గాంభీర్యం చోటు చేసుకుంది. అవతారం మాస్టారు ఆశ్చర్యంగా ముగ్గురు కుర్రాళ్ళని కళ్ళప్పగించి చూస్తున్నారు. వాళ్ళ మాటల్ని కర్ణపేయంగా వింటున్నారు. ఆయన పెదాలపై ఓ చిరు దరహాసం కదిలి కనుమరుగైంది. అరుణా, అరుణా! ఆయన లోపలికి చూస్తూ కూతుర్ని పిలిచారు. అరుణ నెమ్మదిగా వచ్చి గుమ్మం దగ్గర నిలబడింది. ఏమ్మా, నువ్వు ఈ కుర్రాళ్ళని కట్నం లేకుండా పెళ్లి చేసుకోగలరా అని సవాలు చేశావా? మాస్టారు కుర్చీలోంచి లేచి అరుణని సూటిగా అడిగారు. అరుణ తల వంచుకుంది. అవునన్నట్టుగా తల ఊపింది. భేష్, బాగుందయ్యా. ఒక ఆడపిల్ల ముగ్గురు యువకుల్ని కట్నం లేకుండా పెళ్లి చేసుకోగలరా అని నిలదీసి అడగడం, వాళ్ళు పౌరుషంతో ముందుకు రావడం నాకు మహదానందంగా ఉంది. ఈ తరంలో, మీ యువతరంలో రావలసిన అతి ముఖ్యమైన మార్పు ఇదే. యువకుల ముఖాలు గర్వంగా, కాంతివంతంగా వెలిగాయి.
కానీ బాబూ, మీరేం ఉద్యోగాలు చేస్తున్నారు? పోనీ రోజుకు ఎంత సంపాదించగలుగుతున్నారు? మాస్టారు మందహాసంతో ప్రశ్నించారు. గర్వంగా వెలిగిన యువకుల ముఖాల్లోని కాంతి గుప్పున ఆరిపోయింది. సమాధానం ఏం చెప్పాలో తెలియక మోహన్ రావు జేబులోని సిగరెట్ పెట్టి మీద చేయి వేశాడు. రాజబాబు జేబు రుమాలతో ముఖం తుడుచుకోసాగాడు. గోపాలం నోట్లో చిటికెన వేలు పెట్టుకుని కొరకసాగాడు. మీ చదువులు పూర్తి కాలేదు, ఆర్థికంగా పైసా సంపాదన లేదు, కష్టపడి పనిచేసి మన కాళ్ల మీద మనం నిలబడదామన్న ఆసక్తి కూడా లేదు. మరి కట్నం లేకుండా ఆడపిల్లని పెళ్లి చేసుకుని ఎలా పోషిస్తారయ్యా? అవతారం మాస్టారు వరండా ఆ చివర నుంచి ఈ చివరకు అడుగులు వేస్తూ మాట్లాడుతున్నారు. మిత్రత్రయం గొంతు పెగలడం లేదు. మీరు ముగ్గురు తల్లిదండ్రుల మీద ఆధారపడ్డవాళ్లే. బాధ్యతలంటే అర్థం మీకు తెలియదు. బలాదూరుగా తిరగడమే మీకు తెలుసు. ఇక మీకున్న అర్హత? మాస్టారు మాటలకు మోహన్ రావు చివ్వున తలెత్తాడు. అతని ఆత్మాభిమానం దెబ్బతిన్నది. మమ్మల్ని తక్కువగా అంచనా వేయకండి మాస్టారు. మార్కెట్లో మా రేటు మీకు తెలియదనుకుంటాను. ఎందుకు తెలియదు బాబు? కట్నాల బజార్లో మీ రేటు అంచనా వేయగలను. అదీ కాక కాకుల్లా అరిచి పొడిచి, కాట్ల కుక్కల్లా కరిచి, కనిపించిన అమ్మాయినల్లా కళ్ళనీళ్ల పర్యంతం ఏడిపించే మీరు మనసులు మార్చుకుని కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటానని రావడం హర్షదాయకమే, అభినందనీయమే. కానీ ఆశయం ఒక్కటే కాదయ్యా, దాన్ని ఆచరించడానికి పునాది కావాలి, సాధించడానికి బలం కావాలి. ఎందుకు మాస్టారు ఈ నస? మీకిష్టమో కాదో తేల్చి చెప్పేయండి, వెళ్ళిపోతాం. గోపాలం తన విసుగును వెళ్ళగక్కాడు. మాలో పౌరుషం ఉంది, అభిమానం ఉంది. మీ అమ్మాయి మాతో పందెం వేసింది. ఆ పందెం వదులుకోమనండి, లేదా మాలో ఒకరిని పెళ్లి చేసుకోమనండి. గోపాలం ఆగ్రహంతో వెనక్కి తిరిగాడు. అరుణ మిమ్మల్ని పెళ్లి చేసుకోదు బాబూ. మిత్రత్రయం పొగలు గ్రక్కుతూ చూశారు. పౌరుషంతో వాళ్ల నాసికాపుటాలు అదురుతున్నాయి. ఎందుకంటే దానికి పెళ్ళయింది బాబు. సంవత్సరం తిరగకుండానే దాని మొగుడు మెళ్ళో తాళి తెంపేసి ఆ తాళిని కూడా అమ్మేసుకున్నాడు. అతగాడికి 25,000 కట్నం ఇచ్చినా సరిపోలేదు. మరో 10,000 తెమ్మని కొట్టి తిట్టి నానా చిత్రహింసలు పెట్టాడు. వీధిలోకి గెంటేశాడు. నేను 1-2 సార్లు వెళ్ళి నచ్చ చెప్పినా ఫలితం కనిపించలేదు. మరో 10 రోజుల్లో ఆ 10,000 తీసుకురాకపోతే కిరసనాయిల్తో అంటించి బూడిద చేసేస్తానన్నాడట.
నా అల్లుడు మీలాంటి యువకుడే బాబు. నా కూతురు భయపడి పారిపోయి వచ్చింది. అందరిలా సంఘానికి భయపడి నా కూతుర్ని నేను వెనక్కి పంపించలేదు. ఆర్థికంగా తన కాళ్ల మీద తను నిలబడే ప్రయత్నంలో టైపు షార్ట్ హ్యాండు నేర్చుకోమన్నాను. అలా తను టైపుకు వెళ్ళి వస్తూ ఉంటే మీరు చేస్తున్న అల్లరి అంతా అరుణ నాకు చెప్పింది. ఏమిటి చేయడం? మీ వాళ్లకు చెప్పి పోలీసులకు ఫిర్యాదు చేసి మరింత అల్లరి పడడమా? నాకా ఓపిక లేదు. మీ తప్పేమిటో మీకు తెలియాలి. మిమ్మల్ని మీరు తెలుసుకునేలా చేయాలి. పిచ్చి పిచ్చి భ్రమల్లో కొట్టుకుపోతున్న మీరు సమాజంలోని నిజాలు వాస్తవాలు గ్రహించాలి. అందుకు నేను అరుణని మిమ్మల్ని ప్రశ్న వేయమన్నాను. ఆ ప్రశ్న ఏమిటో మీకు తెలుసు. దానికి మీరు స్పందించారు. స్పందించే గుణం మీలో ఉంది. అది ఉంది కాబట్టే మీరు నా ఇంటికి వచ్చారు. సాహసం చేసే లక్షణం మీలో సహజంగానే ఉంటుంది. మీ చదువుని, సంస్కారాన్ని, సాహసాన్ని వక్ర మార్గాల్లో ఉపయోగించకుండా మంచి పనుల వైపు మళ్ళిస్తే ఈ సమాజానికి మేలు జరుగుతుంది. ముఖ్యంగా అన్యాయమైపోతున్న ఆడపిల్లలకు న్యాయం చేకూరుతుంది. తరువాత మీ ఇష్టం. వెళ్ళిరండి బాబు. మాస్టారి వాక్ప్రవాహం ఆవేశంగా, ఆవేదనగా అలా అలలు అలలుగా సాగింది. ఆయన అలిసిపోయినట్టుగా గోడకు చేరగిలబడిపోయారు. పొగలు గ్రక్కుతున్న మిత్రత్రయం ముఖాలు పొగచూరిపోయాయి. నిప్పుల మీద నీళ్లు చల్లినట్లుగా వాళ్ల మనసులు నీరు కారిపోయాయి. వాళ్ళు ముగ్గురు అరుణ వైపు జాలిగా చూశారు. ఆ చూపుల్లో ఆర్ద్రత పెల్లుబుకింది. వాళ్ళ అంతరంగాల్లో చిన్న కదలిక, ఒక ఆలోచన, అలజడి, మరేదో చైతన్యం. మా తప్పేమిటో మాకు తెలిసింది మాస్టారు. మమ్మల్ని క్షమించండి. ముందు మేము ఏదో ఒక పని చూసుకుంటాం. ఆర్థికంగా మా కాళ్ల మీద మేము నిలబడతాం. ఆ తరువాత మిత్రత్రయం మాటలకు అడ్డుపడుతూ, మాస్టారు వెళ్ళండి బాబు, మీరా పని చేయాలని మా తరం ఆశగా ఎదురు చూస్తోంది. మీరా పని చేస్తే మీ కర్తవ్యం ఏమిటో మీకే బోధపడుతుంది. మాస్టారికి మోహన్ రావు, రాజుబాబు, గోపాలం రెండు చేతులు జోడించారు. హృదయాల నిండా ఏదో ఉత్తేజాన్ని నింపుకుని ఉత్సాహంగా బయటికి నడిచారు. వాళ్ళు ముగ్గురు ఒకరి భుజాల మీద ఒకరు చేతులు వేసుకుని ముందుకు అడుగులు వేస్తున్నారు. వాళ్ళ నడకలో ఒక మార్పు ఉంది. వాళ్ళ నడవడికకు ఒక తీర్పు దొరికింది. వాళ్ళ బ్రతుక్కి ఒక లక్ష్యం, వాళ్ళ భవిష్యత్తుకో గమ్యం కనపడుతున్నాయి.
అవతారం మాస్టారు అరుణతో వరండా దాటి వచ్చి వీధిలో నిలబడ్డారు. ముందుకు సాగిపోతూ ఉన్న ఆ ముగ్గురు యువకుల్ని చూస్తూ ఉంటే ఆయనకు ముచ్చటగా ఉంది, సంతృప్తిగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. వీధిలో వేడి గాల్పులు వీస్తున్నా ఆయన మనసు శరీరం శీతల జలపాతంలో సేదదీర్చుకుంటున్నంత చల్లగా హాయిగా ఉన్నాయి. అరుణ మాత్రం తండ్రి వైపు గుర్రుగా చూసింది. గుంభనంగా బుగ్గలు సొట్టలు పడేలా నవ్వింది. అవతారం మాస్టారు కూతురు తల మీద చేయి వేశారు. అమ్మా, నీకు పెళ్ళయిందని నేను అబద్ధం చెప్పినా నువ్వు కట్నం లేకుండా పెళ్లి చేసుకోగలరా అని వాళ్లను నిలదీసి సవాలు చేసిన ఆ కుర్రాళ్లని మంచి మార్గం వైపు మళ్లించడమే ధ్యేయం. వాళ్ల బుద్ధికి పదును పెట్టడమే ఉద్దేశ్యం. వాళ్ళు ఈరోజు కాకపోతే రేపైనా నిజం తెలుసుకుంటారని నా విశ్వాసం. మళ్ళీ మన గుమ్మం తొక్కుతారని నా ప్రగాఢ నమ్మకం. పదమ్మా. కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు, పేర్లకి ఫకీర్లకి పుకార్లకి నిబద్ధులు, కలలన్నా కవితన్నా వేళ్లకి చుక్కెదురు, గోల చేసి అరవడమే అయ్యో వీళ్ళు ఎరుగుదురు. నదిమి తరగతికి చెందిన అవగుణాల కుప్పలు, మొద్దురాతి చిప్పలు, నూతిలోని కప్పలు, తాతగారి బామ్మగారి భావాలకు దాసులు, నేటి నిజం చూడలేని కీటక సన్యాసులు. కాదు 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 కాదు. కొంతమంది యువకులు ముందు యుగం దూతలు, పావన నవజీవన బృందావన నిర్మాతలు అన్న మహాకవి పలుకులు సత్యాలు అవుతాయి. కథ సమాప్తమండి. కవితమ్మ వినిపించిన ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే మా ఛానల్ను ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. నమస్కారం.